దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైనటువంటి పరిశుద్ధులకు ప్రభునామంలో నాకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరొక ప్రాముఖ్యమైనటువంటి సంగతి గురించి లేఖనాల ద్వారా మనం పరిశీలన చేద్దాం. అదేమిటంటే, నీ శత్రువు గురించి నువ్వు ఏ విధమైనటువంటి స్థితి నువ్వు కలిగి ఉండాలి, లేదా నీ శత్రువు పట్ల నువ్వు ఏ విధంగా నడుచుకోవాలి. చూడండి, లోకములో అలాగే క్రైస్తవులలో కూడా ప్రతి వానికి ఎదురుగా నిలబడి ఎదుటివాని మీద దూషించి మాట్లాడి ఎదుటివానికి శత్రువుగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. ఎదుటివాని యొక్క ప్రవర్తన నచ్చక వాని విషయంలో చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు కలిగే వాళ్ళు ఉంటారు. అంటే నీ ప్రవర్తన అతనికి నచ్చకపోవటము, అతని ప్రవర్తన నీకు నచ్చకపోవటము, ఇటువంటి స్థితిగతులు ఉంటాయి. అది సంఘంలో అయినా సరే, సమాజంలో అయినా సరే, లేక ఎక్కడైనా సరే చూసినా ప్రతి వ్యక్తి కూడా ఒక శత్రు శత్రువును కలిగి ఉంటాడు. వాస్తవానికి మనకు శత్రువు క్రైస్తవులకు లేఖనాల ప్రకారం అపవాది. అపవాదిని మనం జయించాలి. అపవాది యొక్క క్రియలను మనము ఎదుర్కొని విశ్వాసము స్థిరులుగా ఉంటూ మరణం వరకు నమ్మకంగా ఉండాలి. అయితే ఒకవేళ నీకు ఎవరైనా శత్రువు అనేది నువ్వు కలిగి ఉంటే ఆ శత్రువు గురించి నువ్వు ఏ విధమైనటువంటి స్థితిని నువ్వు కలిగి ఉండాలి, అతని పట్ల నువ్వు ఏ విధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలో లేఖనాల ద్వారా మనం ఆలోచించేద్దాం. సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం చూస్తే ఇక్కడ స్పష్టంగా బైబిల్ తెలియజేస్తూ ఉంది, నీ శత్రువు పడినప్పుడు నీవు సంతోషింపకము. చూడండి, నీ శత్రువు పడినప్పుడు నీవు సంతోషించకూడదు. సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఏడో వచనంలో చూడండి, ఇరవై నాలుగు పదిహేడో వచనంలో, నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకము, వాడు తొట్టిల్లినప్పుడు నీవు మనసును ఉల్లసింపకము. అంటే శత్రువు పడినప్పుడు మనం సంతోషించకూడదు. ఈనాడు చాలామంది ఏమనుకుంటున్నారంటే, వాడు చేసినటువంటి ప్రతిఫలాన్ని వాడు పొందాడు, వాడికి అలాగే జరగాలి, వాడి స్థితి ఈ విధంగానే ఉండాలి అని మనం ఏమంటామంటే, మన శత్రువు పడినప్పుడు మనం సంతోషిస్తూ ఉంటాము, ఉల్లసిస్తూ ఉంటాము. కానీ బైబిల్ చదివిస్తూ ఉంది, నీ శత్రువు పడినప్పుడు నీ సంతోషించవద్దు, వాని పట్ల నువ్వు జాలి, దయ, కనికరం నువ్వు కలిగి ఉండాలి. కానీ ఈనాడు చాలామంది తమ శత్రువులు, తమ విరోధులు వాళ్ళ ఇబ్బందుల్లో ఉంటూ వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా అనారోగ్య పరిస్థితి వచ్చినప్పుడు వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, వాడికి అలాగే ఉండాలి, వాడికి ఈ విధంగానే జరగాలి, వాడు చేసినటువంటి పొరపాట్లకు వాడికి శిక్ష వస్తేనే మంచిది అని అనుకుంటూ ఉంటారు. కానీ నిజంగా దేవుని పిల్లలు అటువంటి ఆలోచన కలిగి ఉండకూడదండి. ఏ ఆలోచన కలిగి ఉండాలంటే జాలి, దయను మనము ధరించుకొని ఉండాలి. దేవుని యొక్క ప్రేమను మనం ధరించుకొని ఉండాలి. అందుకని ఇక్కడ లేఖనం తెలియజేస్తూ ఉంది. సామెతల గ్రంథం ఇరవై నాలుగు పదిహేడులో ఏమంటున్నాడంటే చూడండి, నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకము.
నీ జీవితంలో నీ శత్రువు పడితే నువ్వు సంతోషిస్తూ ఉన్నావా? నీ శత్రువు ఆపదలో ఉంటే నువ్వు చూసి ఆనందపడుతున్నావా? అది ఏమాత్రము తగదు. నిజంగా మనం సంతోషించకూడదు, మనం ఆనందపడకూడదు. చూడండి, వాళ్ళు అపవాది యొక్క బలహీనత చేత ఒకవేళ నీకు విరోధంగా ప్రవర్తించినప్పటికీ కూడా వాళ్ళలో ఉన్నటువంటి దేవుని ప్రేమ నిజంగా వాళ్ళు తెలుసుకున్నప్పుడు ఒకానొక దినాన్ని వారు పశ్చాత్తపడతారు. అలాగే మరొక లేఖనం కూడా మనం గమనించినట్లయితే సామెతల గ్రంథం పదహారు ఏడో వచనంలో, పదహారో అధ్యాయం ఏడో వచనంలో దేవుడు అంటున్నాడు, ఒకవేళ నీకు ఎవరైనా శత్రువు ఉంటే, నీకు శత్రువు ఎవరైనా ఎవరైనా నువ్వు కలిగి ఉంటే, దేవుడు నీ ప్రవర్తన చూసి, నీ విధానాన్ని చూసి, నీ విధేయతను చూసి ఆ శత్రువును కూడా మిత్రుడుగా చేయగలుగుతాడు దేవుడు. సామెతల గ్రంథం పదహారు ఏడో వచనంలో, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేస్తాడు. అంటే నీ ప్రవర్తన దేవునికి ఇష్టముగా ఉన్నప్పుడు, నీవు దేవుని యొక్క ఆజ్ఞలు కట్టడలు విధేయతతో నడుచుకున్నప్పుడు, విధేయత కలిగి నడుచుకున్నప్పుడు, కాబట్టి నీ యొక్క పరిస్థితి ఎలా ఉండాలంటే, నీ శత్రువు పడినప్పుడు నువ్వు సంతోషించుకోకూడదు. నీ శత్రువు పడినప్పుడు నీ హృదయమందు నీ మనసునందు నువ్వు ఉల్లసింపకూడదు. ఒకవేళ అతడు నీకు శత్రువు అయినప్పటికీ కూడా నువ్వు దేవుని మీద ఆధారపడాలి. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యొక్క ఆజ్ఞల కట్టడ చొప్పున నడుచుకోవాలి. ఆ విధంగా నువ్వు నడుచుకుంటే ఒకవేళ దేవుడు ఏమంటున్నాడంటే, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు, దేవునికి ఇష్టంగా ఉన్నప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేస్తాడు. నీ శత్రువులను కూడా దేవుడు మిత్రులుగా చేస్తాడు. ఇంకా అంటాడు, నీకు నీ శత్రువుల ఎదుట నేను భోజనము సిద్ధపరిచి ఉన్నాను అంటాడు దేవుడు. చూడండి ప్రియమైన వాళ్ళారా, నువ్వు నిజంగా దేవునిలో ఉంటే శత్రువులు కూడా నీ ఎదుట నిలవలేరు అంటాడు. కాబట్టి మనము దేవుని యొక్క వాక్యానుసారంగా మనం నడుచుకోవాలి. అలాగే సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో కూడా, ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో కూడా ఏమని రాయబడి ఉందంటే, నీ పగవాడు ఆకలి గొని ఎడల వానికి భోజనం పెట్టము, దప్పిక గొని ఎడల వానికి దాహమిమ్ము. అంటే నీ పగవాడు ఆకలి కొని ఉంటే వానికి ఆహారం పెట్టు, భోజనం పెట్టు. ఒకవేళ వాడు దప్పిక కొని ఉంటే వాడికి దాహమిమ్ము అని దేవుని యొక్క మాట మనకు తేటగా సెలవిస్తూ ఉంది. ఈనాడు ఎంతమంది శత్రువులను చూసి ఆనందపడే వాళ్ళు ఉన్నారే కానీ, శత్రువును చూసి వాడి వాడి పట్ల నువ్వు జాలి దయ కలిగి వానికి ఆహారం పెట్టు పెడుతూ వానికి వస్త్రం ఇస్తూ వాడిని ప్రోత్సాహపరిచే వాళ్ళు ఎలా ఉన్నారు? ఎంతమంది ఉన్నారు ఈనాడు క్రైస్తవంలో? చూడండి, నిజంగా మనము దేవుని యొక్క ప్రేమను కనపరచాలంటే వాళ్ళు చూసి చూడండి, వాళ్ళు పడినప్పుడు మనం సంతోషించకూడదు. అందుకే అంటున్నాడు ఇక్కడ లేఖనాల్లో, నీ పగవాడు లేదా నీకు విరోధి, నీ శత్రువు ఆకలి కొని ఎడల వానికి భోజనం పెట్టము, దప్పిక కొని ఎడల వానికి దాహము ఇమ్ము. ఇదే విషయాన్ని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా మత్తయి సువార్తలో మనం చెప్తాడు. ఏమని చెప్తాడంటే, మత్తయి సువార్త నలభై మూడు నలభై నాలుగు వచనం చూడండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగంలో ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, ఒకసారి మనం లేఖనాన్ని మనం గమనిద్దాం. ఐదో అధ్యాయము నలభై మూడు నలభై నాలుగు వచనంలో, నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. ధర్మశాస్త్రం ప్రకారము శత్రువుని ద్వేషించాలని రాయబడి ఉన్నది. అది యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడు చూడండి, నేను మీతో చెప్పున్నదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించండి, మీ శత్రువులను ప్రేమించండి, అలాగే మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. వారి కొరకు మీరు ప్రార్థన చేయాలి. నీ శత్రువు పడినప్పుడు నువ్వు సంతోషించడం కాదు, నీ శత్రువు ఆపదలో ఉంటే వాడిని చూసి నీ మనసునందు ఉల్లసించడం కాదు, నీ శత్రువు భయంకరమైన కష్టకాలంలో ఉంటే నువ్వు చూసి ఆనందంతో ఉప్పొంగటం కాదు. నీకు చేతనైతే వాని కొరకు కూడా ప్రార్థన చేయాలి. మిమ్మల్ని హింసించే వారి కొరకు ఏం చేయాలంట? యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి, మీ శత్రువులను మీరు ప్రేమించండి. పాత నిబంధనలో మనకు తెలుసు, సౌలు ఇశ్రాయేలు ప్రజలకు మొట్టమొదటి రాజుగా ఉంటాడు. అదే రీ అదే రీతిగా దావీదు కూడా గొల్యాతును చంపినప్పుడు ఇశ్రాయేలులో ఉన్నటువంటి స్త్రీలు నాట్యమాడుతూ దావీదుకు పదివేల కొలది, సౌలుకు వేల కొలది అన్నప్పుడు సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపి దావీదును చంపాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అనేక మార్లు దావీదును చంపడానికి సౌలు పన్నాగాలు పన్నుతాడు. అయినప్పటికీ కూడా దేవుడు దావీదుకు తోడై ఉన్నందున దేవుడు దావీదును తప్పిస్తూనే ఉన్నాడు. ఒకానొక సమయంలో దావీదు ఎన్గేతు అనేటువంటి అరణ్యమందు ఉన్నాడు అనేటువంటి సంగతి సమూయేలుకు తెలిసినప్పుడు మందిని వెంట పెట్టుకొని వెంట పెట్టుకొని దావీదు పలానా గుహలో ఉన్నటువంటి సంగతి తెలుసుకొని సౌలు ఏం చేస్తాడంటే దావీదును చంపడానికి సైన్యమును తీసుకొని దావీదును చంపడానికి ప్రయాణమై వెళ్తాడు. అనుకోకుండా దావీదు చేతికే సౌలు చిక్కుతాడు. మరి సౌలును దావీదు ఏం చేయాలి? చంపివేయాలి. కానీ దావీదు అతన్ని చంపకుండా వదిలేస్తాడు. ఒకసారి మనం మొదటి సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం పదో వచనం చూడండి. ఆలోచించుము, ఈ దినమున యెహోవా నిన్ను ఎలాగూ గుహలో నా చేతికి అప్పగించినో అది నీ కళ్ళారా చూచితివే. కొందరు నిన్ను చంపమని నాతో చెప్పినను నేను నీ యందు కనికరించి ఇతడు యెహోవా చేత అభిషేకం నొందినవాడు కనుకన నా ఏలిన వారికి నిన్ను నేను నా ఏలిన వారిని చంపనని నేను చెప్పితిని. నా తండ్రి చూడుము, ఇదిగో చూడుము, నిన్ను చంపక నీ వస్త్రపు చెంగు మాత్రమే కోసితిని గనక నా వలన నీకు కీడు ఎంత మాత్రమును రాదాయను. అంటే చూడండి, వాస్తవానికి మరి దావీదును అనేక మార్లు సౌలు చంపడానికి ప్రయత్నం చేశాడు. మరి అనుకోని రీతిలో ఇందాక మనం చూసాం కదా సామెతల గ్రంథంలో, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగినప్పుడు శత్రుని సహా మిత్రునిగా చేస్తాడు. ఇక్కడ అదే పరిస్థితి జరిగింది. దావీదును చంపాలని సౌలు ప్రయత్నం చేస్తూ ఉంటే దావీదు చేతికే సౌలు చిక్కుతాడు. కానీ దావీదు అతన్ని ఏమాత్రము చంపడు. అదే అంటున్నాడు, నేను నీ యందు కనికరించి ఇతడు యెహోవా చేత అభిషేకం నొందిన వాడని కనుక నా ఏలిన వాడిని చంపనే చంపను అంటాడు. అలాగే పదమూడవ వచనంలో, పూర్వీకులు సౌమ్యము చెప్పినట్టు దుష్టుల చేతనే దోషం పుట్టును కానీ నేను నిన్ను చంపను. ఒకవేళ దావీదు కూడా చెడ్డవాడు, చెడ్డ తలంపులు కలిగి ఉంటే సౌలును ఒక దెబ్బకే చంపివేసేవాడు. అందుకే దుష్టుల చేతనే దోషం పుట్టుద్ది. ఈనాడు ఒక వ్యక్తి తన శత్రువు విషయంలో ఒక వ్యక్తిని చంపుతూ ఉన్నాడంటే ఇతడు కూడా దుష్టమైనటువంటి ఆలోచన, క్రూరత్వమైనటువంటి ఉద్దేశం కలిగి ఉన్నాడు. కాబట్టి మరి ఇద్దరు విరోధులుగా, ఇద్దరు మూర్ఖంగా ప్రవర్తించారనుకోండి, అతడు ఇతను చంపివేస్తాడు, ఇతను అతని వర్గం ఇతన్ని చంపివేస్తుంది. కానీ దావీదు అంటున్నాడు, నేను నీ యందు కనికరించి ఉన్నాను అంటున్నాడు. అలాగే పదిహేడవ వచనం చూడండి, ఇరవై నాలుగు మొదటి సమూయేలు ఇరవై నాలుగు అధ్యాయం పదిహేడవ వచనంలో, దావీదు ఇట్లైనను యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా, దావీదుతో ఇట్లైనను సౌలు అంటున్నాడు, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపక విడిపించినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారము చేసిన వాడవై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసితివి గనుక నీవు నాకంటే నీతిపరుడవు. సౌలు అంటున్నాడు, నేను నీ చేతికి చిక్కినప్పటికి కూడా నువ్వు నన్ను చంపక నా అపకారమునకు నువ్వు అపకారం చేయకుండా నీ ఉపకార బుద్ధిని నువ్వు వెల్లడపరిచి ఉన్నాడు కనుక ఉన్నావు కాబట్టి నువ్వు నాకంటే నీతిపరుడు అని సౌలు దావీదుతో అంటున్నాడు. ఎంతమంది ఈనాడు ఇటువంటి స్థితి కలిగి ఉన్నారు లోకంలో? శత్రువు దొరికాడంటే చంపివేసి పాతి పెట్టేవాళ్ళు ఉన్నారు. కానీ శత్రువు దొరికితే వాడిని క్షమించి వాడిని కనికరించి ఇతడు దేవుని వలన లోకములో జన్మించి ఉన్నాడు, ఇతడు దేవుని పిల్లలు అని ఎంతమంది ప్రేమ కలిగి శ్రద్ధ కలిగి వదిలిపెట్టేస్తూ ఉన్నారు. చూడండి ప్రేమైన వాళ్ళ, ప్రేమ చేతే మనం కీడుని జయించాలి. అందుకే అంటున్నాడు దావీదు, నా వలన ఇరవై నాలుగో అధ్యాయం మొదటి సమూయేలు ఇరవై నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో చూడండి, నా వలన నీకు కీడు ఎంత మాత్రమును రాదనెను, నాలో తప్పిదము ఎంత మాత్రము లేదని నీవు తెలుసుకొనవచ్చును. ఈ విషయమై నేను ఏ పాపము చేయవాడనై ఉండగా నీవు నా ప్రాణము తేవనన్ను తరుముచున్నావు. నీకు నాకు మధ్య న్యాయము తీర్చు యెహోవాయే న్యాయము తీర్చును. యెహోవా నా విషయమై పగ తీర్చును కానీ నేను ఏమాత్రము చంపను. ఒకవేళ నీ శత్రువు అయితే ఆ శత్రువుకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు. కాబట్టి నీ శత్రువు గురించి నువ్వు ప్రార్థించాలి. నీ శత్రువు ఆకలి గురించి అతనికి భోజనం పెట్టాలి, దాహము వేస్తే అతనికి దాహము నువ్వు ఇవ్వాలి. రోమీయులు రాసిన పత్రికలో కూడా ఇదే విషయాన్ని అంటాడు, నీ శత్రువు ఆకలి గురించి అతనికి భోజనం పెట్టము. దావీదు అదే చేశాడు. సౌలును చంపక సౌలును వదిలిపెట్టేశాడు. అదే సౌలు చేతికి దావీదు చిక్కితే దావీదును చంపేసేవాడు సౌలు.
నిజంగా మనము ప్రియమైన వాళ్ళారా శత్రువును ప్రేమించడం మనం నేర్చుకోవాలి. ముగింపులోనికి వెళ్దాం. చివరిగా రోమీయులు రాసిన పత్రిక పద్నాలుగో పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము ఇదే విషయాన్ని ఇక్కడ మీకు తెలియజేస్తూ ఉన్నాడు. పంతొమ్మిదవ వచనంలో, ప్రియులారా మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి, పగ తీర్చుట నా పని, నేను ప్రతిఫలమిత్తునని ప్రభువు చెప్పుచున్నాడని రాయబడి ఉన్నది. కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టము, దప్పిక కొని ఉంటే దాహమిమ్ము. అలాగ చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయేదవు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము, మేలు చేత కీడును జయించుము. కీడు చేసిన వాడికి మరలా నువ్వు కీడు చేయకూడదు. నీ మీద అపవాదాలు, నీ మీద నిందలు వేసిన వాడికి మరలా నువ్వు కూడా నిందలు వేయటం, అబద్ధ సాక్ష్యం పలకకూడదు. వాడు అపవాదికి చోటిచ్చాడు కాబట్టి వాడు ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. నువ్వు కూడా అపవాదికి చోటిచ్చి వాడు చేసినటువంటి కీడుకు ప్రతి కీడు నువ్వు చేయకూడదు. బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది, వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇస్తాను. అలాగంటున్నాడు, పగ తీర్చుట నా పని, దేవుని ఉగ్రతకు చోటు ఇయ్యండి, పగ తీర్చుట నా పని. కాబట్టి దేవుడు వాని క్రియల చొప్పున వాడి ప్రతిఫలం ఇస్తాడు. నీవైతే నీ శత్రువుల విషయంలో నీవైతే నీ శత్రువుల విషయంలో నువ్వు ప్రేమించడం నేర్చుకోవాలి. నీ శత్రువు కొరకు నువ్వు ప్రార్థించడం నేర్చుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అదే అంటున్నాడు, నీ శత్రువు ఆకలిగా ఉంటే అతనికి భోజనం పెట్టు, నీవు నీ హింసించే వారి కొరకు నువ్వు ప్రార్థన చేయి. కాబట్టి ప్రియమైన వారులారా, క్రైస్తవులుగా మనము శత్రువు గురించి ప్రార్థించడం మనం నేర్చుకోవాలి. ఎందుకంటే మనము కూడా తండ్రినటువంటి దేవునికి విరోధులుగా, శత్రువులుగా మనం ఉన్నాం. పాపముల చేత, అపరాధముల చేత నశించిపోయే స్థితిలో ఉన్నాం. ముగింపులోనికి వెళ్దాం. రోమీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మీరు చూడండి. రోమీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయము రోమీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదో వచనంలో, ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన యెడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించు చేత మరి నిశ్చయముగా రక్షింపబడదుము. అంటే దేవునికి మనం కూడా శత్రువులుగా ఉన్నాం, కానీ దేవుడు మనల్ని ప్రేమించాడు. తన కుమారుడైన యేసుక్రీస్తు వారి నిత్యజీవానికి మన వారసులుగా చేసి ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నీకు ఎవరైనా పగవారు ఉంటే, ఎవరైనా విరోధులు ఉంటే వారు నువ్వు ప్రేమించడం నేర్చుకోవాలి. వారి పట్ల జాలి, దయ, వినయం కలిగి నువ్వు నడుచుకోవాలి. దేవుడు అట్టి కృప మీ అందరికీ అనుగ్రహించును గాక. ఇంతవరకు మరి శ్రద్ధగా చక్కగా ఈ యొక్క వాక్యాన్ని మీ అందరికీ కూడా ప్రభు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తా ఉన్నాను. మీ అందరికీ కూడా వందనాలు.